Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో బియ్యపిండి మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే బొరుగు బొరుగుగా భలే వస్తాయండి, చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటాయి. ఈవినింగ్ టైంలో పిల్లలకి మంచి స్నాక్ రెసిపీ అనమాట ఇది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి అర కేజీ బియ్యపిండిని ఏ విధంగా జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల వాటిల్లో ఏమైనా ఉండలు గడ్డలు లాంటివి ఉన్నట్లయితే పైకి వచ్చేస్తాయి అన్నమాట. మనము మురుకులు ఒత్తుకునేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందండి. నేను ఇక్కడ అర కేజీ పొడి బియ్యపిండి తీసుకున్నాను అనమాట. తడి బియ్యపిండితో కూడా చేసుకోవచ్చండి మురుకులు అనేవి. ఇప్పుడైతే ఈ బియ్యపిండిలోకి ముందుగా ఒక టీ స్పూన్ వరకు వాము తీసుకొని చేతితో బాగా నలిపి వేసుకోవాలి. ఇలా నలపడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి బియ్యపిండికి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడైతే నల్ల నువ్వులు ఒక 2 టీ స్పూన్ల దాకా వేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, లేదంటే కలోంజీ సీడ్స్ అని దొరుకుతూ ఉంటాయండి మనకి బయట షాప్స్లో, అవైనా కూడా వేసుకోవచ్చు. అవి వేయడం వల్ల ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వేడి వేడి నూనెని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలన్నమాట. ఈ అర కేజీ బియ్యపిండికి సరిపోతుంది. ఇలా వేడి నూనెని వేయడం వల్ల బొరుగు బొరుగుగా వస్తాయండి మురుకులు అనేవి. ఇప్పుడు ఒకసారి మనం వేసిన నూనె అంతా కూడా పిండిలో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత వేడి వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చేతితో ముద్దలా చేయకముందే ఇలాగా పై పైన కలుపుతూ కుదుపుతూ ఉండాలన్నమాట. ఇలా చేసి ఒక 10 నిమిషాల పాటు ఈ మిక్సింగ్ బౌల్ మీద మూత పెట్టేసి పక్కన పెట్టాలి. ఇలా గట్టిగా అదిమినట్లుగా అనాలన్నమాట, ప్రెస్ చేయాలండి. ఇప్పుడు 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాము. ఈలోపు పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుందన్నమాట. కొంచెం బాగా వేడిగా ఉంటుంది కాబట్టి వెంటనే కలపలేము కూడా. 10 నిమిషాలు అయిన తర్వాత మనం ఈ పిండి మొత్తాన్ని కూడా ఒక పెద్ద ముద్దలాగా చేసుకోవాలండి. ఇలా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మనం జంతికలు గొట్టానికి లోపల ఆయిల్ అప్లై చేసుకొని జంతికలు చేసుకునే ప్లేట్ అనేది కింద అమర్చుకొని ఇలాగా పిండిని దాంట్లో అమర్చుకొని ఇక మనము జంతికలు చేసుకోవడమే. దీన్ని జంతికలు అంటారు, మురుకులు అంటారండి. సో ఎలాగైనా చేసుకోవచ్చు. ఇలా ఒక కవర్ మీద ఇలా రౌండ్గా చుట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ హోల్స్ ఉన్న దాంతో చేస్తున్నాను అనమాట. లేదా 2-3 హోల్స్ ఉన్న దాంతో చేసుకోవచ్చు. స్టార్ లాగా ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు అండి. షేప్ ఏదైనా మన ఇష్టం అనమాట. ఇప్పుడు వీటిని మనం వేడివేడి నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకి లోపల వరకు బాగా క్రంచీగా వేగుతాయి, బాగా బొరుగు బొరుగుగా వస్తాయన్నమాట. నేను చెప్పిన టిప్స్ పాటించినట్లయితే వీటిని మాత్రం ఎర్రగా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించండి. మనకి బాగా వేగాయని ఎలా తెలుస్తుందంటే పైన నురగ అనేది చాలా వరకు తగ్గిపోతుంది అనమాట. అప్పుడు ఇక వేగాయి అనేది తెలుస్తుందండి. మధ్యలో మాత్రం అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ అన్ని వైపులా కూడా బాగా వేగాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారా, మంచి బంగారు రంగు వర్ణం వచ్చేసింది. ఇలా వేగినట్లయితే ఇంకా మనము చక్రాలు అనేవి బాగా వేగినట్లే అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, కాసేపటి తర్వాత చూస్తే ఈ మురుకులు అనేవి బాగా ఎర్రగా వేగాయి. ఇక మనము బయటికి తీసేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చమండి, అచ్చం మనం బియ్య పిండితోనే చేస్తున్నాం కాబట్టి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. బాగుంటాయి. ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా అలాగే ఉంటాయి. సో మీరు ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.